Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 19వ అధ్యాయము 13వ వచనము. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. సుంకరి వలె ఎవరైతే తగ్గించుకొని దేవుని ఎదుట నిలువబడి తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆ తండ్రి తప్పకుండా తన బిడ్డగా స్వీకరిస్తారు. అంతేకాదు, నీతో సహవాసం చేస్తారు. సుంకరి దేవుని ఎదుటికి వచ్చినప్పుడు కన్నులు పైకెత్తి చూడటానికి ధైర్యము చాలలేదు. గుండె పగిలేలా ఏడ్చాడు. పాపినని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. అదే విధముగా మనము కూడా దేవుని ఎదుట తగ్గించుకొని కన్నీటితో పశ్చాత్తాపంతో పాపములను ఒప్పుకొని మన హృదయంలోకి ఆ దేవాది దేవుని ఆహ్వానించుకుంటే నీకున్న ప్రతి సమస్యను తీసివేస్తారు, తప్పకుండా దీవిస్తారు. ఆమేన్.